Amrapali గారు ఆంధ్రాలోనే ఎందుకుంటున్నారు? ఆంధ్రాలో ఇంకేదైనా కీలక పోస్ట్ ఏమైనా ఆశిస్తున్నారా? లేదంటే తెలంగాణకి అసలు వచ్చే అవకాశం ఏమైనా ఉందా అనే విషయాలు అయితే తెలుసుకుందాం. దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ సిఎస్ రావు గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే.
సార్, amrapali గారు ఆంధ్రాలోనే ఉండడానికి అసలు మెయిన్ కారణాలు ఏంటి? ఇంకేమైనా పోస్ట్ ఆశిస్తున్నారా? చంద్రబాబు గారు కూడా అక్కడ ఏమైనా ఇచ్చే అవకాశం ఉందా? తెలంగాణకు వచ్చే అవకాశం ఏమైనా ఉందా లేదా?
వాస్తవంగా రీసెంట్గా ఆవిడకు వచ్చినటువంటి ఈ ట్రిబ్యునల్లో వచ్చినటువంటి తీర్పు ప్రకారం ఆవిడ తెలంగాణకి రావచ్చు.
ఉమ్.
తెలంగాణకి రావడానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చేసింది ట్రిబ్యునల్ కూడా. ఆవిడ ఆంధ్రప్రదేశ్కి ఇష్టం లేకుండా వెళ్ళారు అనేది ఆ రోజు వచ్చినటువంటి న్యూస్. ఎందుకంటే ఏ రాష్ట్రానికి సంబంధించినటువంటి క్యాడర్ ఐఏఎస్లు ఐపీఎస్లు ఆ రాష్ట్రానికి వెళ్ళిపోండి అని చెప్పి అన్నప్పుడు కొంతమంది తెలంగాణ క్యాడర్కు సంబంధించినటువంటి ఐఏఎస్లు ఐపీఎస్లు ఆంధ్రప్రదేశ్ నుంచి తెలంగాణకు వచ్చేసారు. అలాగే తెలంగాణలో ఉండేటువంటి ఆంధ్రప్రదేశ్ క్యాడర్ ఐఏఎస్లు ఐపీఎస్లు ఆంధ్రప్రదేశ్కి వెళ్ళిపోయారు.
ఉమ్.
ఇది ఆల్మోస్ట్ ఒక ఐదారు నెలల క్రితం జరిగింది. అంటే రెండు రాష్ట్రాల్లో ప్రభుత్వాలు మారిన తర్వాత జరిగినటువంటి పరిణామాలు ఇవి. కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి ఆర్డర్స్ ప్రకారం వీళ్ళు వెళ్ళిపోయారు. ఏ రాష్ట్రానికి సంబంధించినటువంటి వాళ్ళు ఆ రాష్ట్రానికి వెళ్ళిపోయారు. కాకపోతే ఆమ్రపాలి హైదరాబాద్ కమిషనర్గా ఉన్నారు. గ్రేటర్ హైదరాబాద్ కమిషనర్గా ఉన్నటువంటి సమయంలో ఈ ఆర్డర్ కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చింది.
ఉమ్.
ఆవిడ విధులైనటువంటి పరిస్థితుల్లో కేంద్ర ప్రభుత్వ ఆర్డర్స్ను ధిక్కరించలేనటువంటి పరిస్థితుల్లో వాళ్ళు పైగా త్రీ డేస్లో టైం కూడా ఇచ్చారు. త్రీ డేస్లో పోయి ఇమీడియట్గా ఏ రాష్ట్రానికి సంబంధించిన కేడర్ ఆ రాష్ట్రంలో మీరు రిపోర్ట్ చేయండి అని. దాంతో ఆవిడ అక్కడికి వెళ్ళిపోయారు.
ఉమ్.
వెళ్ళిపోయిన తర్వాత కొన్ని రోజులు లీవ్ పెట్టారు. అంటే అక్కడ చేయటం ఇష్టం లేదు అనేటువంటి భావంతో లీవ్ పెట్టిన తర్వాత మళ్ళీ ఆవిడ ఆంధ్రప్రదేశ్లో వచ్చారు. ప్రభుత్వం వస్తే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏం చేసింది, పర్యాటక శాఖ బాధ్యతలు అప్పచెప్పింది. పర్యాటక శాఖ ఎండీగా ఉన్నట్టున్నారు ఇప్పుడు, అక్కడ కార్యదర్శిగా ఉన్నారు పర్యాటక శాఖకు సంబంధించి. ఆవిడ ఆ డ్యూటీలో జాయిన్ అయ్యారు. ఆ డ్యూటీలో జాయిన్ అయ్యి అనేక మీటింగుల్లో పార్టిసిపేట్ చేశారు. పర్యాటక శాఖ నిధులు ఏ విధంగా సమకూర్చుకోవాలి, ఏ విధంగా పీపీపీ మోడ్లో పర్యాటక రంగాన్ని అభివృద్ధి చేయాలి, ఇవన్నీ కూడా ప్రాజెక్ట్స్ ఆవిడ తయారు చేశారు. అక్కడ ఉన్నటువంటి పర్యాటక శాఖ మంత్రి అప్రి అప్రిషియేట్ కూడా చేశారు.
ఉమ్.
సీ ప్లేన్ అనేటువంటి దానికి విజయవాడలో జరిగిన కార్యక్రమానికి ఆవిడ మొట్టమొదటిసారిగా ఆంధ్ర ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ముందు కనిపించారు. ఆ రోజే చంద్రబాబు నాయుడు గారితో ఇంటరాక్ట్ కావటం ఆవిడ అప్పటి వరకు చంద్రబాబు నాయుడు గారితో ఇంటరాక్ట్ కాల నాకు తెలిసినంత వరకు.
ఆ తర్వాత ఆవిడ పాటికి ఆవిడ పనిచేసుకుంటున్నారు, పర్యాటక శాఖలో, ఆంధ్రప్రదేశ్ పర్యాటక శాఖలో పనిచేస్తున్నారు. ఈ లోపల ట్రిబ్యునల్ ఏమిచ్చింది, మీరు మళ్ళా తెలంగాణకి వెళ్ళొచ్చు డిప్యుటేషన్ మీద, ఆల్రెడీ డిప్యుటేషన్లో ఉన్నటువంటి మీరు ఆంధ్రప్రదేశ్కి వచ్చారు కాబట్టి మీరు మళ్ళా వెళ్ళొచ్చు అని చెప్పి ట్రిబ్యునల్ ఆర్డర్ ఇచ్చింది. ఇమీడియట్గా ఆమ్రపాలి గారు మళ్ళీ తెలంగాణకు వస్తారని చెప్పి అందరూ అనుకున్నారు. ఎందుకంటే ఆవిడ ఇష్టం లేకుండా అక్కడికి వెళ్ళారు కాబట్టి. ఇష్టం లేకుండా ఎందుకు వెళ్ళారు అని అంటే ఆ రోజు వచ్చినటువంటి న్యూస్ ప్రకారం తెలంగాణలో ఆవిడ ఫస్ట్ నుంచి పనిచేశారు, తెలంగాణ ఏరియాలో పనిచేశారు, వరంగల్ కలెక్టర్గా పనిచేశారు, తర్వాత రకరకాల పోస్టులు చేశారు. తర్వాత ఆవిడ ఢిల్లీలో పిఎం ఆఫీస్లో కూడా పనిచేశారు. ఇక్కడి నుంచి తెలంగాణ నుంచి వెళ్ళి అక్కడ పిఎం ఆఫీస్లో కూడా పనిచేశారు. ఆవిడికి తెలంగాణలో మంచి పేరు వచ్చింది, కలెక్టర్గా మంచి పేరు వచ్చింది. ఆమ్రపాలి అని అంటే వరంగల్ ప్రజలు మర్చిపోలేనటువంటి పరిస్థితి. అలాగే తెలంగాణ ప్రజల్లో కూడా ప్రత్యేకమైనటువంటి గుర్తింపు తెచ్చుకున్నారు. ఆవిడ ట్రాక్ రికార్డు తెలంగాణలో అద్భుతంగా ఉంది. స్మితా సబర్వాల్ గారు అలాగే ఆమ్రపాలి గారు వీళ్ళు తెలంగాణ ప్రజలకి బాగా గుర్తిండిపోయేటువంటి ఐఏఎస్ ఆఫీసర్స్గా గుర్తింపు పడ్డారు. పైగా key post Hyderabad, greater Hyderabad commissioner అనేది ఒక కీలకమైనటువంటి పోస్ట్. జనరల్గా ఐఏఎస్లు ఐపీఎస్లు కానీ వాళ్ళ ట్రాక్ రికార్డులో కీలకమైనటువంటి పోస్టులు ఉండాలని చెప్పి అనుకుంటారు. అందుకే రాజకీయ నాయకులకి వీళ్ళు అప్పుడప్పుడు బెండ్ అయిపోతుంటారు. అంటే ఐఏఎస్లు వీళ్ళుగా వీళ్ళని కాదు, జనరల్గా కొంతమంది. సో కానీ ఆమ్రపాలి గారు ఇక్కడ కీ పోస్ట్ని వదులుకొని అక్కడికి వెళ్ళడం ఇష్టం లేని పరిస్థితి. పైగా రేవంత్ రెడ్డి గారు ఏరి కోరి ఆవిడ్ని ఢిల్లీ నుంచి తీసుకొచ్చుకొని ఇక్కడ గ్రేటర్ హైదరాబాద్ కమిషనర్గా చేశారు. ఢిల్లీలో ఆవిడ పిఎం ఆఫీస్లో పనిచేస్తున్నారు, జాయింట్ సెక్రటరీగా పనిచేస్తున్నారు. పనిచేస్తు పనిచేసుకుంటే ఆవిడని ఇక్కడ తీసుకొచ్చి ఆవిడని కమిషనర్ చేశారు ఆమ్రపాలి గారు. ఆ తర్వాత డిప్యుటేషన్ అదే కేంద్ర ప్రభుత్వ ఆర్డర్స్ ఏంటంటే ఏ రాష్ట్రానికి సంబంధించిన కేడర్ ఆ రాష్ట్రానికి వెళ్ళిపోండి అని చెప్పి చెప్పారు. దాంతో ఆంధ్రప్రదేశ్కి వెళ్ళాల్సి వచ్చింది. సరే, ఆంధ్రప్రదేశ్కి వెళ్ళేటప్పుడు ఆవిడ అక్కడికి వెళ్ళటానికి ఇష్టపడలేదు అనడానికి అప్పుడు వచ్చినటువంటి న్యూస్ ఏంటంటే ఆమ్రపాలి గారు సామాజిక వర్గం పరంగా రేవ జగన్మోహన్ రెడ్డి గారి సామాజిక వర్గం, పైగా జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించినటువంటి కుటుంబ వివాహాల్లో కొన్ని కొన్ని వివాహాల ఫంక్షన్స్కి ఈవిడ అటెండ్ అయ్యారు అనేది కూడా అప్పట్లో వచ్చింది. ప్లస్ ఆవిడది వైజాగ్, నేటివ్ వైజాగ్ ఆవిడది. సో కాబట్టి ఇవన్నీ కూడా అక్కడైతే కనుక ఇలాంటివన్నీ వస్తాయి, అందుకని చెప్పి ఆవిడ బహుశా ఆ రాష్ట్రం నుంచి ఈ రాష్ట్రంలో ఉంటేనే బెటర్ తెలంగాణలో అనేటువంటి ఒపీనియన్ ఉండి ఉండొచ్చు ఆవిడకి. కానీ ఆవిడకి తెలియకుండానే ఈ ప్రచారం అంతా జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పరోక్ష నీడ పడింది ఆవిడ మీద. సో దాంతో ప్రాధాన్యత ఉంటుందా లేదా ఈ ప్రభుత్వంలో, ఇప్పుడున్నటువంటి కూటమి ప్రభుత్వంలో అనేటువంటి సందేహం సహజంగా ఉంటుంది కదా. ఆ నేపథ్యంలోనే ఆవిడ మళ్ళీ తిరిగి వచ్చేస్తారు, ట్రిబ్యునల్ నుంచి కూడా ఆర్డర్ వచ్చింది కాబట్టి మళ్ళీ తెలంగాణకు వచ్చేస్తారు, తెలంగాణకు వచ్చి హైదరాబాద్ గ్రేటర్ హైదరాబాద్ కమిషనర్గానే బాధ్యతలు స్వీకరిస్తారు అని చెప్పేసి అనుకున్నారు. కానీ ఆవిడ ఆంధ్రప్రదేశ్ను వదిలిపెట్టి రావడానికి ఇప్పుడు అంత ఆసక్తిగా లేదు అని చెప్పి తెలుస్తుంది. ఎందుకు అని అంటే చంద్రబాబు నాయుడు గారి దగ్గర పనిచేయడానికి ఐఏఎస్లు ఐపీఎస్లు ఇష్టపడతారు. ఆయన దగ్గర పనిచేస్తే ఒక ట్రాక్ రికార్డు ఉంటుంది, ఆ ట్రాక్ రికార్డు తోటి అత్యున్నతమైనటువంటి పదవులను అందుకోవచ్చు, ప్లస్ అవార్డులు రివార్డులు వస్తాయి అనేటువంటిది ఉంది. ఎందుకంటే గతంలో ఐఏఎస్లుగా పనిచేసినటువంటి వాళ్ళు కానీ ఐపీఎస్లు పనిచేసినటువంటి వాళ్ళు కానీ ఢిల్లీ స్థాయిలో కీలకమైనటువంటి పదవులు నిర్వహించారు. ఇప్పుడు ఆర్బీఐ గవర్నర్గా దువ్వూరి సుబ్బారావు సుబ్బారావు గారు చేశారు, ఆర్బీఐ గవర్నర్గా చేశారు. చంద్రబాబు నాయుడు గారి దగ్గర అప్పుడు మళ్ళీ ఐఏఎస్ అప్పుడు నైంటీ ఫైవ్లో సీఎంగా ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు పనిచేశారు. ఆయన దగ్గరగా చంద్రబాబు నాయుడు గారికి దగ్గరగా పనిచేసినటువంటి వాళ్ళు అత్యున్నతమైనటువంటి పదవుల్లో ఐఏఎస్లు ఐపీఎస్లు ఉన్నారు. అంటే ఆయన ప్లానింగు, ఆయన విజను అవన్నీ దగ్గరగా చూసి వాటి ఇంప్లిమెంటేషన్ చేయగలిగితే కనుక అద్భుతమైనటువంటి ట్రాక్ రికార్డు ఐఏఎస్లు ఐపీఎస్లకు వస్తుంది. ఈ పదిహేను నెలల్లో చంద్రబాబు నాయుడు గారి అడ్మినిస్ట్రేషన్ ఆవిడ చూశారు. అక్కడ చూసిన తర్వాత ప్లస్ పర్యాటక శాఖ మీద ఆయన ప్రత్యేకమైనటువంటి కాన్సన్ట్రేషన్ చేశారు. ఆంధ్రప్రదేశ్లో పర్యాటక శాఖని అభివృద్ధి చేయాలి, పర్యాటక శాఖని గ్రోత్ రేట్ని పెంచాలి, దాన్ని హై లెవెల్కి తీసుకెళ్లాలని చెప్పి ఆయన వినూత్నమైనటువంటి ఒక ప్లానింగ్, ఒక డిజైన్ ఇచ్చారు. అసలు పర్యాటక శాఖ మీద ఆ ప్లానింగ్ చూసిన తర్వాత తెలంగాణ అసెంబ్లీలో కూనంనేని సాంబశివరావు గారని ఎమ్మెల్యే ఉన్నారు. ఆయనే చంద్రబాబు నాయుడు గారిని గుర్తు చేసుకున్నారు. ఒకప్పుడు చంద్రబాబు నాయుడు గారిని విమర్శించినటువంటి వాళ్ళే ఏ ఇజం లేదు, టూరిజమే ఉంది ఇప్పుడు అని అని చెప్పి అన్నారు. ఆయన చంద్రబాబు నాయుడు గారు చెప్పిన ఒకప్పుడు చెప్తే అందరం మనం ఎగతాళి చేశాము, టూరిజం అంటే ఏంటి ఇజం అని, ఆ ఏ ఇజం లేదు టూరిజం ఉందని చెప్పి అప్పట్లో చెప్తే వ్యతిరేకించాం. కానీ ఇప్పుడు నిజమే అది. ఇప్పుడు అసలు దేశంలో కానీ రాష్ట్రాల్లో కానీ ఎక్కడ కమ్యూనిజం లేదు, అసలు ఏ ఇజం లేదు, టూరిజమే ఉంది, ఆ టూరిజంలోనే మొత్తం డెవలప్మెంట్ ఉందని చెప్పి చెప్పారు ఆయన. సో టూరిజం డెవలప్మెంట్ అనేది అద్భుతంగా ఉంటుంది రాష్ట్రాల అభివృద్ధి కోసం, రాష్ట్ర ఆర్థిక అభివృద్ధి కోసం అని చెప్పేసి ఆయన కూడా తెలంగాణలో కూడా టూరిజం అభివృద్ధిని బాగా చేయాలనేటువంటి ఉద్దేశంతో ఇచ్చినటువంటి స్పీచ్ అసెంబ్లీలో. ఏ ఇజం లేదు, టూరిజం మాత్రం ఉంది. చంద్రబాబు గారు ఎప్పుడో చెప్పారు అది ఇరవై ఐదు సంవత్సరాల క్రితమే. ఇప్పుడు అది నిజంగా నిజంగా కనిపిస్తుంది. కాబట్టి టూరిజం డెవలప్ చేయండి తెలంగాణలో కూడా, ఆయన అక్కడ ప్లానింగ్స్ చేస్తున్నారు అని చెప్పి ఆయన అసెంబ్లీలో కూడా ప్రస్తావించారు. అంటే టూరిజంలో ఒక ఛాలెంజింగ్ బ్లూ ప్రింట్ని తయారు చేశారు అక్కడ. ప్లస్ అక్కడ టూరిజం డెవలప్ చేయడానికి అనేకమైనటువంటి వనరులు ఉన్నాయి ఆంధ్రప్రదేశ్లో. ఇప్పుడు ఒక ఛాలెంజింగ్ విజన్ ఒకటి తయారు చేశారు, ఆ విజన్ ఇచ్చారు. ఆ విజన్ రీచ్ కాగలిగితే కనుక ఐఏఎస్లకి ఎవరికైనా సరే అంతకన్నా ట్రాక్ రికార్డ్ ఏముంటుంది? బహుశా చంద్రబాబు నాయుడు గారి ఆ విజను, లేదంటే ఐఏఎస్లు ఐపీఎస్లకి ఇచ్చేటువంటి స్వేచ్ఛ, ఇవన్నీ ఆవిడ ఆకట్టుకొని ఉండొచ్చు.
ఉమ్.
అందుకే ఆంధ్రప్రదేశ్ నుంచి ఆవిడ తెలంగాణకి రావడానికి అంత ఇంతకుముందు అంత ఆసక్తి లేదు అనేటువంటిది ఒకటి వినిపిస్తుంది.
ఉమ్.
ఇప్పుడు ఆవిడ టూరిజంకి సంబంధించిన డెవలప్మెంట్ చూపించేస్తే కనుక ఈ వన్ ఇయర్లో ఆవిడ ఆంధ్రప్రదేశ్లో, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఉన్నారు ఆవిడ, ఈ వన్ ఇయర్లో కనుక చూపిస్తే నెక్స్ట్ చంద్రబాబు నాయుడు గారు ఆవిడ్ని ఇంకొక కీలకమైనటువంటి పోస్ట్కి ప్రమోట్ చేయొచ్చు.
తెలంగాణలో ఉమ్. అవును.
ఆ చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు నిన్న కూడా మీటింగ్లో చెప్పారు, నేను రేటింగ్ ఇస్తాను, రేటింగ్ ప్రకారమే నేను త్రీ సిక్స్టీ డిగ్రీస్ ఆలోచించి నేను సరైనటువంటి వాళ్ళకి సరైనటువంటి పోస్ట్ ఇస్తానని చెప్పి చెప్పారు.
ఉమ్.
సో చంద్రబాబు నాయుడు గారు రాబోయేటువంటి రోజుల్లో ఆమ్రపాలి గారికి కీలకమైనటువంటి పోస్ట్ ఇవ్వచ్చు, ఒకవేళ ఆవిడ పర్ఫార్మెన్స్ బాగుంటే పర్యాటక శాఖలో. బహుశా అందుకే ఆవిడ అక్కడ ఆగిపోయి ఉంటారేమో అనిపిస్తుంది.
Okay, thank you sir.